అండి, welcome to our channel Kamalakar home. ముందుగా అందరు ఎలా ఉన్నారండి? మేమైతే సేఫ్గా హ్యాపీగా ఉన్నాము. మీరు కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నాము. సో ఈరోజు వీడియో ఏంటంటే మా పెద్దనాన్న వాళ్ళ స్కూల్లో ఆధార్ ఆధార్ సెంటర్ పడ్డది, అంటే అప్డేట్ చేస్తున్నారు. సో మా పెద్దనాన్న అంటే ఫస్ట్ మీరే చెప్పిస్తా పదండ్రా అన్నారు. సరే పెద్దనాన్న అని చెప్పి మేము పోయినాం, చేయించుకున్నాం, అప్డేట్ చేయించుకున్నాం. సో అది ఎట్లా అయింది ఏంది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఒకసారి వీడియో చూద్దామా? Let's go. వీళ్ళిద్దరు ముందు ముందు ఉరుకుతురు,
అట్లా లాక్కోకురా నాయన.
మెల్లిగా రాయ్యా.
అక్క ఇట్లా కాదు, ఇట్లా.
సాయక్క నేను ఒక టీం డాన్స్ చేసింది హాఫ్ థింగ్. సో ఇప్పుడు మేమందరం మా పెద్దనాన్న వాళ్ళ స్కూల్కి పోతున్నాం. చూడండి, స్కూల్కి పోయా ఇంక వద్దులే, ఇంక మళ్ళా ఎందుకులే, అంత అదృష్టం వద్దు.
కష్టపడ్డామమ్మా,
కష్టపడి ఈడి వరకు వచ్చినాం, మళ్ళా స్కూల్కి చదవాలంటే ఎవరు చదువుతారు? బా
నా జీవితం ఇంకా చదువులోనే మునిగిపోయా.
అయ్యో, పెద్దనాన్న స్కూల్ ఎప్పుడు బయట నుంచే చూసుకుంటూ వస్తుండే ఆడ.
అద్భుతమైన స్కూల్,
ఏదో ఒకటిలేమ్మా, రోజు లోపలికి వెళ్ళి చూడాలి ఎట్లుంటుంది,
స్కూల్ లాగా ఉంటుంది,
మా పెద్ద మా పెద్దనాన్న ఆఫీస్ ఎట్లుంటుంది అని చూడాలి.
ఆఫీస్ లాగా ఉంటుంది. కానీ నీకు లాజిక్ తెలుస్తలేదమ్మా.
ఏంటిది
గవర్నమెంట్ స్కూల్ గవర్నమెంట్ స్కూల్ లాగానే ఉంటుంది.
సిద్ధాంతి
నువ్వు చూడలేదు అమ్ములు.
చూడలే పెద్దనాన్న, నువ్వు ఎప్పుడు తీసుకుపోయినావు నన్ను? ఎప్పుడు అక్కిగానేగా.
అలా దోస్తులమ్మా చూసుకోతారు.
ఈరోజు తీసుకుపోతున్నాడు, అది పని ఉంది కాబట్టి.
ఏం చేస్తావు? పోయి ఊడుస్తావా చెప్పు.
పెద్దనాన్న రేపు జెండా ఎగరేస్తావా?
ఆ?
రేపు జెండా ఎగరేస్తావా?
ఆ.
ఏమని పాడతారు రేపు?
ఏం పాడాలి
వందే మాతరమా?
ఆల్
సో ఇప్పుడు ఆటో వస్తే ఎక్కిపోవాలి,
వాతావరణం
డైరెక్ట్ స్కూల్ కాడ దించుతా సాయి.
తోట మీద చేస్తారు.
చీ అమ్మా, ఎడ నేర్చుకుందరు అయ్యా. సో ఆటో గురించి వెయిట్ చేయాలి ఇప్పుడు.
మనమే కదా కొంచెం ముందరకు వదిలిపెట్టామన్నాడు. ఎందుకు?
డాడీ నేను
ఎవరు? గొప్ప.
ప్రేమ తట్టుకోలేకపోతున్నాం. చెంపల మీద మాత్రమే ప్రేమ. బండ్లు ఉన్నాయి.
వచ్చినాం. ఇదే మా పెద్దనాన్న స్కూల్.
చేంజ్ ఉందా?
ఇది మా పెద్దనాన్న స్కూల్. పాండి.
డాక్టర్ బొమ్మ
పెద్దనాన్న రూమ్ ఇది.
నువ్వే చూసుకోవాలి, చాలా ఉండాలి.
అయ్యో పెద్ద వస్తున్నాయి తెచ్చే లైట్లు ఫ్యాన్లు ఏడున్నాయి?
లైట్ ఫ్యాన్లీ.
ఇది ఏందో మిషన్ స్విచ్లు
సో ఇది మా పెద్దనాన్న ఆఫీస్ రూమ్. ఇది మా పెద్దనాన్న డెస్క్.
ఎవరిదో ఇవాళ కూడా ఉంది కదా.
నీకే
ఇవాళ ఇవాళ చిన్నపిల్లలు గిఫ్ట్ పెద్దానికి
ఒక
ఇవన్నీ నేను చదివిన బుక్లే.
అబ్బా అమ్మా.
కానీ ఏం చేద్దాం ఇంకా?
స్కూల్ మొత్తం సున్నికి వస్తున్నాం. అయ్యో ఆడ ఇంకా పది మంది ఉన్నారంట ఆధార్ కార్డ్ దగ్గర. సో టైంపాస్ కాక తిరుగుతున్నాం. అక్క ఇక్కడ డా పెద్దనాన్న క్లాస్ ఏది?
క్లాస్ సపరేట్ ఏం లేదు, సపరేట్ క్లాస్.
బాబు పెద్దనాన్న హెడ్ హెడ్ మాస్టర్. మా పెద్దనాన్న హెడ్ మాస్టర్.
ఇది మొత్తం ఒక క్లాస్,
ఇది మొత్తమా? ఏంది?
ఒక్కొక్క ఒక్కొక్క క్లాస్కి రెండు డోర్స్ ఉంటాయి.
ఏమైంది?
ఇది రీసెంట్గా కట్టింది కిచెన్.
కిచెనా? ఓకే పోదామా? ఇది కిచెన్ అంట, రీసెంట్గా కట్టింది. సో ఇది ఇక్కడ ఫస్ట్ టు ఫిఫ్త్ వరకే ఉంటుంది ప్రైమరీ, అలా సెకండరీ వేరే దగ్గర. స్కూల్కి ఆపోజిట్ ఒక గ్రౌండ్ ఉంది. అదేం గ్రౌండ్ తెలీదు, అడగాలి పెద్దనాన్నని.
అవును, ఫోర్త్ క్లాస్.
పెద్దనాన్న ఏమైనా చెప్పు మీ స్కూల్ గురించి.
ఏం చెప్పేది లేదు, పని చేయకుండా సపోర్ట్ చేయకుండా ఆధార్ కార్డు దిగి రామరామ అని పోండి.
మరి నువ్వు రావా అమ్మతోని?
నేను రాను, నేను సార్ తోటి వస్తా.
ఓకే.
నేను ఐరన్ చేయించుకొస్తా, మడత పెట్టు, నేను చేయించుకొస్తా. దులుపు మంచిగా దాన్ని మంచిగా మడత పెట్టి ఇంకేమేం కావాలన్నా చెప్పు నాకు.
పెద్దనాన్న నువ్వు ఏ సబ్జెక్ట్ చెప్తావు?
ఆడ ఉంటుందా చదువు రాదా?
చెప్పు రాదా? చెప్పు.
ఆడ ఉంటుంది అంతే, చెప్పరు ఆడ. ఇంకా నేను చెప్పనికనైనా ఆడ ఉన్నది వాళ్ళు చూసుకుంటారు, చూసుకోనికనే పెట్టింది అందరూ.
సరే, ఈడుంది టైం టేబుల్.
అన్ని లీజర్లే ఉన్నాయి.
లీజర్. అవును,
పసుపు అవసరమో కాదు
ఈవీఎస్ ఈవీఎస్ చెప్తాడు. నెక్స్ట్
అంతే.
ఈవీఎస్ చెప్తావా? సోషల్ కదా నువ్వు చెప్పేది?
సెవెంత్.
సోషల్ అన్నా ఈవీఎస్ అన్నా ఒకటే,
అవునా?
అక్క ఇదేందక్క?
ఫిఫ్త్ వరకు ఈవీఎస్ సైన్స్ సోషల్ కలిపి అంటారు, దాన్నే ఈవీఎస్ అంటారు.
పవి అక్క ఫోర్త్కి ఇదేదో ఫోర్త్.
అది కూడా ఈవీఎస్ఏ.
అదే రెండు కలిపితే ఈవీఎస్ అవుతుంది.
అక్క ఇదేందక్క? పా డాట్ వి.
అడుగు
ఏంది
పావి అంటే
పా డాట్ వి.
పడవి ఏంది?
పావి అనుందయ్యా సుదర్శన.
పరిసరాల విజ్ఞానం.
అట్లా
పరిసరాల విజ్ఞానం.
బయట
పెద్ద మనిషి
అలా చూసినా కొన్ని లొల్లి తగ్గింది, ఉన్నారా లేరా?
ఉన్నారు, ఇందాకనే చూసేసినాము.
ఉన్నారు. చిన్నపిల్లలు మాత్రం లేరు. చిన్నపిల్లలు ఉంటే
మీరు చిన్నపిల్లలు కూడా కాదు లేరా, కలుపుకోకు.
గాడిద పిల్లలు.
నేను వస్తా, ఆమెతో మాట్లాడు.
పని చేస్తున్నారు.
దా వెళ్దాం.
నువ్వేమవుతుందిరా?
నువ్వెందుకురా పో,
పెద్దనాన్న పోయి మాట్లాడొస్తాడంట.
మాట్లాడి ముచ్చట పెడతాడు మంచిగా, జోలి జో కొడతాడు.
ఏం శ్రీలేఖ, గుడ్ మార్నింగ్. బాగున్నావు? ఏం చైర్స్ లేవా? ఎట్లా మరి? ఓ బెంచీలన్నీ వేసుకుంటారు రెండు, అవి ఇరుగు అవి ఇరిగిపోతున్నాయి.
వీళ్ళు ఇప్పుడు ఫోటోలు దిగుతురు.
మొత్తం తెలిసినట్టు ఉన్నాయి సార్.
అక్క పామ్స్ నింపుతావానే? ఒక పామ్స్ ఇలా చేస్తాను. ఏం లేదు, ఈడ నెంబరు, ఈడ నేము. కొంచెం కొంచెం దగ్గర, కొంచెం దగ్గర, ఇంకా కొంచెం దగ్గర.
వచ్చిన పని అయింది. మా ఆధార్ కార్డ్స్ చిన్న పని ఉండే, అది అయిపోయింది. మా పెద్దనాన్న ఒకడు స్కూల్లో ఉన్నాడు, అంటే టీచర్స్ వాళ్ళు ఉన్నారు, వేరే టీచర్స్ వాళ్ళు. సో పెద్దనాన్న అక్కడ ఉంటాడు, తర్వాత వస్తాడంట. మేము ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాం, అయిపోయింది మా పని. సాయి, ఆధార్ కార్డులో ఫోటో ఎట్లుంది చెప్పు.
అబ్బో వద్దులే, ఆధార్ గురించి మాట్లాడుతున్నాం. ఆధార్ ఫోటో అంటే ఆధార్ ఫోటోనే,
అరే నీ అమ్మ ఎంత మంచిగా దిగుదామన్నా కదా, అట్లనే వస్తుంది ఏంది,
ఇంకా నేనైతే పిల్లలు ఎత్తుకోపోయేటోని లాగున్నా.
కెమెరా క్వాలిటీ అది ఐఫోన్ కెమెరా కాదు. అబ్బా సఖీ ఎంత ఒప్పుకున్నావు?
అట్లనే ఉంటుంది.
తిందామా తిందామా?
సాయి సాయి ఇది ఏం గ్రౌండే?
ఇది Yes
బాయ్సా?
Yes, for only boys.
okay.
ప్రోగ్రాంలు గ్రీగ్రామ్లు అన్నీ ఇన్నే అవుతాయి.
D J dance లెక్కి
డీజే డాన్స్లు.
అక్క థర్టీ ఫస్ట్ మేకి చాలా ఉన్నాయి అక్క. గంగా గణేష్
ఆటో ఎక్కినాం ఇప్పుడు.
నేను ఆది వాడు వస్తున్నా ఆగనా?
ఈయన నడుపుతున్నాడు. ఇప్పుడు ఈ ఆటో ఇంకా ఇద్దరు ఎక్కే వరకు వెయిట్ చేస్తుంది.
ఆది వాడు వస్తున్నా, నేను వస్తున్నా, ఆది వాడు వస్తున్నా,
ఇప్పుడు అయ్యా మళ్ళా డ్రన్ ముందుకు పోతే కష్టం.
ఆది వాడు వస్తున్నా, నాన్న అని చెప్పు, ఆయన మరీ కాదు అని చెప్పు.
సో మొత్తానికి అయిపోయింది, ఇంటికి వచ్చినాము, అదే వెళ్తున్నాము. యాక్చువల్గా ఆధార్ సెంటర్లో ఫస్ట్ ఆధార్ కార్డ్స్ అంటే ఈరోజే స్టార్ట్ అయ్యింది అక్కడ. అయితే స్టార్ట్ అయితే మా మాదే ఫస్ట్ అవుతుందేమో అనుకున్నాం, కానీ మేము వెళ్ళేసరికి చాలా మంచి అంటే లైన్ ఉంది, ఒక పది పదిహేను మంది ఉన్నారు. సర్లే అని చెప్పి కూర్చున్నాం కూర్చున్నాం కూర్చున్నాం. తర్వాత ఆంటీ పిలిచింది, పోయినాం. కరెక్ట్ పది నిమిషాలు కూడా కాలేదు, తొందరగానే అయిపోయింది. అమ్మయ్య అయిపోయింది. ఇప్పుడు ఇంటికి వెళ్తాం. సాయి హాయ్ చెప్పు.
బాయ్ చెప్పాలా?
రెండు చెప్పు.
Hi bye
అక్క
నిన్నటి నుంచి ఒకటే పట్టినావు కదా సాయి.
తులసి ఇంత పెద్ద ఇంత పెద్దది
హాయ్ కాయ్స్
hi bye.
అక్క, అక్క ఇంత పెద్ద ట్వంటీ రూపీస్ అక్క తులసి.
నాగర్ కర్నూలు సాయి కాయ్స్. రోడ్డు మీద కొట్టుకుంటారు వీళ్ళు.
అవేమో నా పోయి తినేక పదంగా ఆడైతే ఆపి అంకుల్ అంకుల్ అదే అమ్ముకుందాం.
ఆయన అమ్ముకునే ఆయన రోడ్డు మీద అమ్మేదాయన కాదు.
మళ్ళీ నాకు ఒక ఆయన ఒక ప్యాకెట్ ఇచ్చింది.
సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And don't forget to click the bell icon. Thank you for watching. Bye.